Padmashri Allu Ramalingaiah భార్య గారైన లక్ష్మీ కనకరత్నం గారు శనివారం రోజు మృతి చెందారు. అల్లు కనకరత్నం గారు చనిపోయే ముందు చిరంజీవి గారికి ఏం చెప్పారు? చిరంజీవి గారికి అత్తగారంటే ఎందుకు అంత అభిమానం? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో చాలా ఉన్నాయి. అందుకే ఈ వీడియో చేయడానికి ఒక కారణం ఉంది. అది ఈ వీడియో చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే సినిమా అభిమానుల కోసం, సినిమా హీరోలు మా హీరో అంటే మా హీరో అని కొట్టుకునే అభిమానుల కోసం ఈ వీడియో చేశాను. ఈ వీడియో మొత్తం చూశాక మీకు ఏం అర్థమైందో ఒక చిన్న కామెంట్ మాత్రం చేయండి. ఈ వీడియోని మిస్ కాకుండా మొత్తం చూసి నా ఆలోచనని మీరేమనుకుంటున్నారో ఒక కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నాకు ఈ వీడియో చేయడానికి 2.5 రోజు పడుతుంది. ఆడపిల్ల సినిమా వీడియోస్ చేయకూడదా? వంట వీడియోస్ అవి మాత్రమే చేయాలా? ఇలాంటి వీడియోస్ చేయకూడదా? నా కష్టం అర్థం చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసి హైప్ చేస్తేనే చిన్న యూట్యూబర్ అయినా నేను కొంచెం గ్రో అవుతాను. Please I request you, like చేయండి. ఇక వీడియోలోకి వచ్చేద్దాం. పద్మశ్రీ అల్లు రామలింగయ్య గారు అక్టోబర్ 1, 1992లో జన్మించాడు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో అల్లు రామలింగయ్య గారు జన్మించారు. అల్లు రామలింగయ్య గారి సతీమణి అల్లు కనకరత్నమ్మ. అల్లు కనకరత్నమ్మ గారికి చనిపోయేటప్పటికి ఆమె వయసు 94 సంవత్సరాలు. అల్లు రామలింగయ్య గారు కనకరత్నమ్మ గారికి నలుగురు సంతానం. వారిలో అల్లు అరవింద్, అల్లు సురేఖ గారు మాత్రమే సినీ ఇండస్ట్రీ వాళ్ళకి బాగా తెలుసు. ఇక ఇద్దరు కూతుళ్ళు అంతగా బాగా సినీ ఇండస్ట్రీకి తెలియదు. ఇక అల్లు రామలింగయ్య గారు 2004లో చనిపోయారు. ఇప్పుడు 2025లో ఆగస్టు 29న అల్లు కనకరత్నమ్మ గారు వయసు రీత్యా ఆరోగ్య సమస్యల వల్ల చనిపోయారు. చెప్పదలుచుకుంది ఒకటే, అల్లు కనకరత్నం గారు చనిపోయినప్పుడు అల్లు కుటుంబం, మెగా కుటుంబం ఇద్దరు ఒకటయ్యారు, బాగా కలిసిపోయారు. అల్లు అర్జున్, రామ్ చరణ్ అండ్ చిరంజీవి గారు, Pawan Kalyan గారు, అల్లు అరవింద్ గారు, ఇలా అందరూ. ఎందుకంటే వాళ్ళు ఒక కుటుంబం కాబట్టి వాళ్ళు ఎప్పటికైనా ఎన్ని గొడవలు పెట్టుకున్నా వాళ్ళకి బాధ రాగానే వాళ్ళు ఒకటైపోతారు. కానీ ఫ్యాన్స్ మాత్రం మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని కొట్టుకుంటూ వాళ్ళలో వాళ్ళే చనిపోతుంటారు. ఇది ఎంతవరకు న్యాయం? వాళ్ళు బాగున్నప్పుడు మనం ఎందుకని వాళ్ళ కోసం కొట్టుకోవాలి? మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అని ఎందుకు కొట్టుకోవాలి? మనకి గొప్ప మన కుటుంబ సభ్యులు కదా. మన కుటుంబ సభ్యుల కోసం ప్రాణం ఇచ్చామంటే ఒక అర్థం ఉంటుంది, త్యాగం చేశామంటే ఇంకొక అర్థం ఉంటుంది. అంతేగాని అల్లు అర్జున్ గారి కోసం, రామ్ చరణ్ గారి కోసం, చిరంజీవి గారి కోసం అండ్ వెంకటేష్ గారి కోసం ఇలా మీలో మీరే కొట్టుకుని చచ్చిపోవటం తప్పించి ఎవరు మీకు వచ్చి ఏమీ చేయరు. అల్లు కనకరత్నం గారు చనిపోయి అందరు ఫ్యాన్స్ కి ఒక మెసేజ్ లాంటి ఇచ్చారని నా అభిప్రాయం. ఎందుకంటే ఆమె చనిపోయినప్పుడు ప్రతి ఒక్కరూ అల్లు అరవింద్ దగ్గర నుంచి అల్లు అర్జున్, ఇక ప్రతి ఒక్క సినిమా యాక్టర్ ఒకరికంటే ఒకరి పడని వాళ్ళు కూడా ఇప్పుడు కలిసిపోయారు. అంటే దానికి అర్థం వాళ్ళల్లో ఒకరికి బాధ వస్తే ఎప్పటికైనా వాళ్ళు ఒకటవుతారని. ఇప్పుడు మన కుటుంబంలోనే చెప్పండి, మన కుటుంబంలో ఒకరికి బాధ వస్తే మనం వెళ్తాం కదా, అలా అనమాట. వాళ్ళ కోసం మనం కొట్టుకోవటం ఎంతవరకు కరెక్ట్? ఒక్కసారి ఆలోచించండి. ఇక చిరంజీవి గారికి కనకరత్నమ్మ గారు అంటే ఎందుకు అంత ఇష్టం అంటే, తను మరణించే 2 రోజుల ముందు రోజు నుంచే చిరంజీవి గారికి ఫోన్ చేసి నేను చనిపోతే నా కళ్ళని దానం చేయండి అని చిరంజీవి గారికి చెప్పిందట. ఈ విషయం ఒక ప్రెస్ మీట్ లో చిరంజీవి గారే అనౌన్స్మెంట్ చేశారు. ఆమె చనిపోయినా కూడా ఆమె కళ్ళని బతికించారు. ఇలాంటి వాళ్ళ గురించి మనం ఎంత తెలుసుకున్నా తక్కువే అనుకోవాలి. తను చనిపోతూ కూడా కళ్ళు లేని వాళ్ళకి తన కళ్ళు ఇచ్చింది ఆ మహా అమ్మ. అలాంటి అమ్మ ఆత్మ శాంతించాలని మనం కోరుకుందాం. ఈ వీడియోలో నీతి ఏంటంటే, ఏ హీరో గొప్ప ఏ హీరో తక్కువ అని కాదు, వాళ్ళకి వాళ్ళు బాగుంటారు. ఫ్యాన్స్ గా మీరు మీరు బాగుండండి, అభిమానం ఉండాలి.
పిచ్చి అభిమానం ఉండకూడదు. అండ్ దాంతో మీరు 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 కొట్టుకునేటట్టు ఉండకూడదు. నేను చెప్పింది నిజమే అనుకున్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. వాళ్ళంతా ఎలా కలుస్తున్నారో అందరి అభిమానులు కూడా అలాగే కలిసి ఉండాలని ఒక యూట్యూబర్గా నేను కోరుకుంటున్నాను. అండ్ నా కంటెంట్ వచ్చి ఓన్లీ సమంత గారి గురించి వీడియో చేయడం. కానీ నాకు నిన్న ఇవన్నీ చూశాక ఈ వీడియో చేయాలని అనిపించి చేశాను. ఏమైనా తప్పు చేసి ఉంటే క్షమించండి. వీడియో కోసం నా ఛానల్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. మీ బుజ్జి.